నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
అందరికీ నమస్కారము. ఈరోజు కౌన్సిల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం మీద ప్రశ్న ఉత్పన్నమైంది. ప్రభుత్వమేమో చేయలేదు అని చెప్తుంది, కానీ వాళ్ళ వైఖరి మాత్రం చాలా అనుమానాస్పదంగా ఉంది. కార్మికులకు కూడా భయాందోళనలు కలిగించేట్టుగా వాళ్ళు చేస్తున్న పనులు ఉన్నాయనేది క్లియర్గా స్పష్టమైంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా ఎన్నో అడుగులు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే అందులో 2 ఆగిపోయాయి. అందులో ఒకటి మొన్న ప్రారంభమైన 10 రోజుల క్రితం, ఇంకొకటి ఆగే ఉంది. అలాగే వాళ్ళకి జీతాలు కూడా సరిగ్గా చెల్లించట్లేదు. 4 నెలలుగా కాంట్రాక్ట్ ఉద్యోగులకి జీతాలు ఇవ్వట్లేదు. ఈవెన్ రెగ్యులర్గా ఉండే ఉద్యోగులకు కూడా గత నెల అయితే 50% జీతం ఇచ్చారు, ఈ నెల 35% మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే 4500 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తొలగించేయడానికి ప్రతిపాదన కూడా చేశారు. మళ్ళీ వాళ్ళు ఆందోళన చేస్తే మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. అలాగే తీసుకుంటే అలవెన్సులు కూడా కోత విధించేస్తూ ఉన్న పరిస్థితి. అలాగే 500 మందినేమో డిప్యుటేషన్ మీద నాగర్నార్ స్టీల్ ప్లాంట్కి పంపించేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అలాగే 2500 పెర్మనెంట్ కార్మికులకి VRS ఇచ్చేయడానికి కూడా వీళ్ళు రంగం సిద్ధం చేశారు. ఇవన్నీ ఎందుకు ప్రైవేటీకరణ దిశగా అడుగులు కాదా అని మేము అడుగుతూ ఉన్నాము. అసలు ఈ కూటమి ప్రభుత్వం అనేది కేంద్రంలో కూడా అధికారంలో ఉంది. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. వీళ్ళు కనుక ఒక డెడ్ లైన్ పెట్టుంటే ఖచ్చితంగా ఒక 24 గంటల్లోనూ 48 గంటల్లోనూ ఈ ప్రైవేటీకరణ అనే దాన్ని ఉపసంహరించుకుంటున్నాము అనే అనౌన్స్మెంట్ కేంద్రం నుంచి రావాలి, లేకపోతే మేము మద్దతు ఉపసంహరించుకుంటామని వీళ్ళు డెడ్ లైన్ పెడితే వాళ్ళు ఎందుకు దిగిరారు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనందరము చూసాము, సాక్షాత్తు ప్రధానమంత్రి గారు విశాఖపట్నము వస్తే లక్షలాది మంది జనాల మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు visakhapatnam steel plant ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పి. మరి 29వ తేదీ మోడీ గారు విశాఖపట్నం వస్తారని తెలిసింది. మరి సీఎం గారు అలాగే డిప్యూటీ సీఎం గారు అందరి ముందు ఈ ప్రతిపాదన చేయాలి, అలాగే మోడీ గారితో కూడా అనౌన్స్మెంట్ చేయాలి, ఈ ప్రైవేటీకరణ ప్రతిపాదన వెనక్కి తీసుకుంటున్నాము అని అనౌన్స్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అడ్డగోలుగా అబద్ధం చెప్తూ ఉన్నారు ప్రైవేటీకరణ జరగట్లేదని. జరగకపోతే కేంద్రం ప్రతిపాదన ఎందుకు పెడుతుంది? స్టీల్ ప్లాంట్ కార్మికులు 1300 రోజులుగా ఎందుకు ఆందోళన చేస్తూ ఉంటారు చెప్పండి? అసలు ఈ స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్, ఒక్క ఉత్తరాంధ్రకే కాదు, ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సెంటిమెంట్. 32 మంది ప్రాణత్యాగం చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి నినదిస్తూ 32 మంది ప్రాణత్యాగం చేశారు. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల సమయంలో ఈ ప్రైవేటీకరణ చేయనివ్వమని చెప్పడం వల్ల నమ్మి ఆ ప్రాంతంలో ప్రజలందరూ ఓట్లేయడంతో అన్ని సీట్లు ఆ పార్టీ గెలుచుకోవడం జరిగింది. కానీ ఎన్నికలయ్యాక ప్రధానమంత్రి గారి దగ్గర గట్టిగా అడగడం, ఒక డెడ్ లైన్ పెట్టడం అలాంటివి ఏమీ చేయట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, పక్క రాష్ట్రాల్లో తీసుకుంటే కర్ణాటకలో కుమారస్వామి గారు ఉన్నారు, కేంద్ర మంత్రి కుమారస్వామి గారు భద్రావతి స్టీల్ ప్లాంట్ కోసం 30,000 కోట్లు తీసుకెళ్లారు. కేవలం ఇద్దరే ఎంపీలు ఉన్నారు అతని దగ్గర. మరి 21 మంది ఎంపీలు ఉన్నారు. మన మీద డిపెండ్ అయ్యి కేంద్రం ఉంది, కేంద్ర ప్రభుత్వం నిలబడింది. మరి మనం గట్టిగా అడిగితే ఎందుకు ఎవరు చెప్పండి? 21 మంది ఎంపీలు ఉండేటప్పుడు ఎందుకు ఎవరు? వాళ్ళు అడుగుతున్నవి సెయిల్లో విలీనం చేయమని, లేదా పెట్టుబడి కింద 15,000 కోట్లు కావాలనేసి అడుగుతూ ఉన్నారు, లేదా కేంద్రము ప్రతిపాదించిన పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అడుగుతున్నారు. అవి చాలా న్యాయబద్ధమైనవి. నిజంగా ఇలాంటి సెంటిమెంట్తో కూడుకున్న స్టీల్ ప్లాంట్ని ఈ కూటమి ప్రభుత్వం ఆ కార్మికుల్ని మోసం చేయడం చాలా దారుణం. ఖచ్చితంగా ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఈ కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు వెళ్తారు కాబట్టి ప్రధానమంత్రి గారితో ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని అనౌన్స్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్తో పాటు ఛత్తీస్గఢ్లో నాగర్నార్ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ కేంద్రం ప్రతిపాదించింది. కానీ ఎన్నికల టైంలో వెనక్కి తీసేసుకుంది. మరి ఇప్పుడు ఎందుకు వెనక్కి తీసుకునేట్టుగా మీరు కేంద్రం మీద ఒత్తిడి చేయట్లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి సాయశక్తులా కృషి చేశారు కాబట్టి 2024 ఎన్నికలు జరిగినంత వరకు కూడా ఆ ప్రైవేటీకరణ జరగకుండా ఆగింది. ఎందుకంటే ఎన్నోసార్లు ప్రధానమంత్రి గారికి లేఖ రాయడం, సాక్షాత్తు ప్రజలందరి ముందు అడగడం, మా ఎంపీలందరూ కేంద్రంలో 120 మంది ఎంపీల మద్దతు తీసుకొని సంతకాలు పెట్టించారు. స్టీల్ ప్లాంట్ కార్మికులను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు visakhapatnam వచ్చినప్పుడు పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. వెళ్ళిన ప్రతిసారి కూడా ప్రధానమంత్రి గారి దగ్గర ఈ ప్రతిపాదన పెట్టడం జరిగింది. అలాగే లోక్సభలోను రాజ్యసభలో కూడా మా ఎంపీలందరితో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని చెప్పడం జరిగింది. కానీ కేంద్రం అప్పుడు మా ప్రభుత్వం మీద, మా ఎంపీల మీద డిపెండ్ అయ్యే స్టేజ్లో లేదు. ఈరోజు కేంద్రం ఈ కూటమిలోని ఎంపీల మీద డిపెండ్ అయ్యి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా డెడ్ లైన్ పెట్టి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రైవేటీకరణ దిశగా అడుగులు పడుతూ ఉన్నాయి, ప్రజలను మభ్య పెట్టొద్దు. మీరు చిత్తశుద్ధితో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి కృషి చేయాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు కూడా మీరు దీని మీద పోరాటం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మేడం, బీజేపీ నేతలు ఫస్ట్లోనే చెప్పారు, కేంద్ర ప్రభుత్వం పాలన చేయాలి కానీ వ్యాపారం చేయకూడదని, ఇది వ్యాపారం కిందకి వస్తుందని అప్పట్లోనే చెప్పారు కదా. దాని గురించి మీరు ఏమంటారు?
బీజేపీ పురంధేశ్వరితో సహా వ్యాపారం చేయడం అనేది ప్రభుత్వ బాధ్యత కాదు, పాలన చేయడము. ఇది విశాఖ స్టీల్ అనేది వ్యాపారం కిందకి వస్తుంది కాబట్టి మేము చేయమని చెప్పి బీజేపీ వాళ్ళు అప్పుడే చెప్పారు.
ప్రభుత్వాలు ఏర్పడితే ప్రజలు ఓట్లేస్తాయండి. ప్రజలు ఇక్కడేమో ఆ కార్మికులు రోడ్డును పడుతూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు అయితే గత 4 నెలలుగా జీతాలు ఇవ్వక కుటుంబ సభ్యులు బడ్డీ కొట్లు పెట్టుకొని బ్రతుకుతూ ఉన్నారు. అంత ఘోరమైన పరిస్థితిలో ఉంది. కొన్ని వేల మంది దాని మీద బ్రతుకుతూ ఉన్నారు. అసలు అది ఒక సెంటిమెంట్. మా ఉత్తరాంధ్రకే కాదండి, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంకి స్టీల్ ప్లాంట్ అనేది ఒక సెంటిమెంట్. మీకు తెలుసు కదా
నేను అడిగేది అంటే బీజేపీని ఎందుకు మీరు గట్టిగా అడగలేకున్నారు?
సార్. ఇప్పుడు అడగడానికి మా దగ్గర 4 ఎంపీలు ఉన్నారండి. కానీ ఈ కూటమికి 21 మంది ఎంపీలు ఉన్నారు. వీళ్ళ మీద డిపెండ్ అయి ఉంది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన మీద డిపెండ్ అయి ఉంది బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో. సో కాబట్టి వాళ్ళు అడిగితే పనిచేస్తారు తప్ప మేము అడిగితే ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి. మేము అదే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు సాక్షాత్తు లక్షలాది మంది ప్రజల మధ్య చాలా గట్టిగా ఆ రోజు ప్రశ్నించడం జరిగింది. మేము అదే అడుగుతున్నాం, 29 మోడీ గారు వస్తారట visakhapatnam, వచ్చినప్పుడు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు గట్టిగా ప్రజల ముందు అడగండి, మోడీ గారితో అనౌన్స్మెంట్ చేయించండి అని మేము అడుగుతూ ఉన్నాం. అలాగే మా ఎంపీలు 120 మంది సంతకాలు కూడా పెట్టి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారు లేఖలు రాశారు, వెళ్ళిన ప్రతిసారి కూడా మోడీ గారికి అడగడం జరిగింది. మా ప్రయత్నం అయితే మేము చిత్తశుద్ధితో చేయబట్టే మొన్నటి వరకు ఆ ప్రైవేటీకరణ ఆగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ఆ ప్రైవేటీకరణ పనులు వేగవంతమయ్యాయి అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది సార్.
అంటే ఇక్కడ ఒక సమస్య మేడం, ఆల్రెడీ జనసేన టీడీపీ వాళ్ళతో మంచిగా ఉన్నారు, మీరు కూడా బీజేపీతో మోడీతో మంచిగా ఉండాలని ప్రయత్నం.
సార్, అంత లక్షలాది మంది జగన్మోహన్ రెడ్డి గారు మంది ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణ ఆపాలని అంత ధైర్యంగా చెప్పారు అంటే ప్రజల కోసం ఎంత చిత్తశుద్ధితో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారనే విషయం మీరు అర్థం చేసుకోండి సార్.